అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే మన అంబాటి రాంబాబు, ఆంబోతు రాంబాబు ఈ మధ్య కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. కొంచెమే కాదు, చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చాలా ఓవర్గా మాట్లాడుతున్నాడు. తన పరిధి దాటి ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్ద ముద్ర మాటలు మన అరగంట ఆంబోతు రాంబాబు మాట్లాడటం జరిగింది. మన ఈ మధ్య పోలీసుల మీద ఏ విధంగా దౌర్జన్యం చేశారో మనం చూసాం. ఈరోజు కూడా పోలీసుల మీద దౌర్జన్యం, పోలీసుల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం మన ఆంబోతు రాంబాబు చేయడం జరిగింది. వాళ్ళ నాయకుడు అంటే పొట్టిరెడ్డి ఈరోజు సత్తెనపల్లికి వెళ్ళడం జరిగింది. సత్తెనపల్లిలో ఉన్న రెంటపల్లి గ్రామంలో ఒక వైసీపీ కార్యకర్త విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఈరోజు మన పొట్టిరెడ్డి వెళ్ళడం జరిగింది. అయితే పోలీసులు కొన్ని పర్మిషన్లు మాత్రమే ఇచ్చారు. ఎందుకంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళో పోలీసులకు తెలుసు, వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారో పోలీసులకి తెలుసు, వీళ్ళు ఏం కొట్టి వస్తారో, గంజాయి కొట్టేస్తారో, మందు కొట్టేస్తారని పోలీసులకు తెలుసు. అందుకని పోలీసులు కూడా ముందుగా హెచ్చరిస్తూ కొన్ని పర్మిషన్లు మాత్రమే ఇవ్వడం జరిగింది. అయితే మన ఆంబో మన అంబ ఆంబోతు రాంబాబు పోలీసులు బ్యారిగేట్లు పెట్టుంటే ఆ బ్యారిగేట్ల దగ్గరకు వెళ్ళి పోలీసుల్ని ఏ విధంగా వాళ్ళ కార్యకర్తలతోటి ఏ విధంగా దౌర్జన్యం చేశాడనేది ఒకసారి వీడియో చూడండి. పోలీసులు అక్కడ బ్యారిగేట్లు పెట్టున్నారు, పర్మిషన్ లేదు వాళ్ళకి లోపల పోయేదానికి. వాడు ఆంబోతు రాంబాబు ఏం చేస్తున్నా చూడు, నేను నా ఎంత మనగాడు లేదు, నా ఎంత పుడింగి లేదని చెప్పి బ్యారిగేట్లు లాగేస్తున్నాడు వాడు. వాడికి ఎంత గు ఎంత బలుపు అయితే వాడు అలా చేస్తాడు చెప్పండి. చూడండి, బ్యారిగేట్ అన్ని లాగేస్తున్నాడు వాడు ఆంబోతు రాంబాబు. పోలీసులు పోలీసుల మీద దౌర్జన్యమా? పోలీసుల మీద దౌర్జన్యమా? వాడు పక్కన ఉన్నాడు, వాడు కార్యకర్త. వాడు హరి కల్లం హరికృష్ణారెడ్డి ఎవరు అనుకుంటా వాడు, వాడే అనుకుంటా వాడు. పిలుస్తున్నాడు చూడండి, రండి రండి అని కార్యకర్తల్ని. పోలీసుల మీద దౌర్జన్యమా? పోలీసుల మీద దౌర్జన్యం రా రే అంబాటి రాంబాబు, రా ఆంబోతు రాంబాబు, ఎవరి మీద దౌర్జన్యం చూపించేది? పోలీసుల వ్యవస్థ వ్యవస్థ మీద, పోలీసుల మీద నీ దౌర్జన్యం నీ సంధ్యా సుకన్య కాడ పెట్టుకో, లేదా నీ ఇంట్లో పెట్టుకో. అంతేగాని వ్యవస్థల మీద నీ దౌర్జన్యం చేపిస్తే బొక్కలేసి గు దింపుతారు, చెప్తారా. మధ్య బాగా చూస్తున్నారా అంబటి రాంబాబు, నువ్వు చేసే ఓవర్ యాక్షన్లు నేను గమనిస్తూనే ఉన్నా. నువ్వు ఏ పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నావు, ఎలా మాట్లాడుతున్నావు నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. ఏది చంద్రబాబు గారి మంచితనాన్ని నువ్వు చేతగానితనంగా తీసుకుంటున్నావా? పోలీసుల మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటున్నావా? మన ఈ మధ్య అదేవిధంగా పోలీసుల మీదకి వెళ్ళావు అంబటి రాంబాబు, నీకే చెప్తున్నా, పోలీసుల మీదకి వెళ్ళావు, వాళ్ళు కొట్టడానికి వెళ్ళావు.
నోరు అదుపులో పెట్టుకో, నీ దూకుడు తగ్గించుకో. ఈరోజు మీకు పర్మిషన్ లేదు, పర్మిషన్ కొంతవరకు పర్మిషన్ ఇచ్చారు, పూర్తి స్థాయిలో మీకు పర్మిషన్ ఇవ్వాలా. ఎందుకంటే పోలీసులకి మీరు ముందుగా సమాచారం ఇవ్వాలా, మీరు పక్కాగా సమాచారం ఇవ్వాలా. అయినా కానీ పోలీసులు మీకు భద్రత కల్పిస్తుంటే, మీకు అండగా నిలబడితే అలాంటి పోలీసుల మీద మీరు దాడులు చేస్తారా? అలాంటి పోలీసుల మీద దౌర్జన్యాలు చేస్తారా? ఎవడిచ్చాడో నీకు హక్కు? ఎరా పోరంపోకు, ఎవడిచ్చాడు నీకు హక్కు? నేను పద్ధతిగా మాట్లాడాలని చెప్పి పద్ధతిగా మాట్లాడుతున్నా. ఈ మధ్యకాలంలో బూతులు మాట్లాడాలా, పద్ధతిగా విమర్శిద్దామని చెప్పి అనుకుంటా. కానీ ఇలాంటి వ్యక్తులు ఇలా ప్రవర్తిస్తే నిజంగా కోపం అనిపి కోపం వస్తుంది నాకు నిజంగా. ఎవరి మీద నువ్వు దౌర్జన్యాలు? ఎవడరా నువ్వు అసలుకి? పోలీసులు బ్యారికేడ్లు పెడితే నువ్వు అలా అది ఎలా తీసేస్తావు? నీ కార్యకర్తలతోటి ఎలా పోలీసుల మీద దాడి చేస్తావు? అప్పటికి పోలీసులు చెప్తున్నారు, సార్ ఒక పది నిమిషాలు ఉండండి సార్, మేము పంపిస్తాము, పది నిమిషాలు వెయిట్ చేయండి సార్ అని చెప్పి పోలీసులు రిక్వెస్ట్ చేస్తున్నా కానీ వాళ్ళ మీద దాడులు చేస్తావు నువ్వు, ఆ బ్యారికేడ్లు తీసేస్తావా? నువ్వు ముందు పర్మిషన్ ఇవ్వాలరా రే అంబటి రాంబాబు, నువ్వు ముందు పర్మిషన్ ఇవ్వాలి. సారీ, ముందు నువ్వు పర్మిషన్ తీసుకోవాలి. ఎంతమంది వస్తున్నారని పోలీసులు అడిగారు కదా, పక్కగా ప్లాన్ నాకు ఇవ్వమని పోలీసులు అడిగారు కదా, మీరు ఇచ్చారా? మీరు మీకు ఎంతమందికి పర్మిషన్ ఇచ్చారా? మూడు కార్లకు పర్మిషన్ ఇచ్చాడు, వంద మందికి మాత్రం పర్మిషన్ ఇచ్చారు. ఎందుకంటే మీరు మీకు సంగతి తెలుసు, ఇలాగే ప్రవర్తిస్తారు. ఇప్పుడు ఎలాగైతే నువ్వు పోలీసుల మీద దౌర్జన్యం చేసావో నువ్వు అలాగే ప్రవర్తిస్తావని తెలిసే వాళ్ళు లిమిటెడ్ పర్మిషన్ ఇచ్చారు. మీరు ప్రతిసారి కూడా పోలీసుల మీద, పోలీస్ వ్యవస్థల మీద మీరు దాడులు చేస్తుంటే, వాళ్ళ మీద దు దురుసుగా వెళుతుంటే, వాళ్ళ విధులకి ఆటంకం కల్పిస్తుంటే మీకు ఎవడిస్తారా పర్మిషన్లు? మీకు ఎందుకు ఇయ్యరా పర్మిషన్లు? చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైనా కానీ ఇలా దురుసుగా చేశారా? ఏ రోజైనా బ్యారికేడ్లు తీసేసి వెళ్ళిపోయారా పోలీసులకి ఇబ్బంది కలిగేటట్టు? ఏ మీరు పెద్ద రౌడీలు అనుకుంటున్నారా, పెద్ద గోండాలు అనుకుంటున్నారా? నేను పోలీసులు వాళ్ళు కూడా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళని నిజంగా చెప్తున్నానండి, నిజంగా ఇలాంటి వ్యక్తుల్ని వదిలిపెట్టొద్దు. ఇలాంటి వ్యక్తుల్ని, పోలీసుల మీద దౌర్జన్యాలు చేసే వ్యక్తుల్ని మీరు చర్యలు తీసుకోండి, అప్పుడే వాళ్ళకి భయం ఉంటుంది. ఆ రోజు పోలీసుల మీద దౌర్జన్యం చేసినప్పుడు ఆ రోజు చర్యలు తీసుకోంటే ఇప్పుడు దాకా ఇంత దాకా వచ్చినది కాదు, భయపడి ఉండేవాడు. ఈరోజు బ్యారికేడ్లు తీయాలంటే, పోలీసుల మీద దాడి చేయాలంటే వాళ్ళ కార్యకర్తలతోటి పోలీసుల మీద దాడి చేపిస్తున్నారు. చర్యలు తీసుకోవాలి పోలీసు వారు కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, చర్యలు తీసుకోవాలి ఇలాంటి వాళ్ళ మీద. ఈ మధ్య బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారా అంబటి రాంబాబు? నువ్వు చెక్కుతారు గ్యారెంటీగా, మర్చిపోవాకు, నిన్ను చెక్కేస్తారు నిన్ను గ్యారెంటీగా. దొరుకుతావు నువ్వు, ఏదో ఏదో దాంట్లో దొరుకుతావు, నిన్ను గ్యారెంటీ చెక్కుతారు నిన్ను. ఏదో పోలీసులు నీ ఇంట్లో పని మనిషిలాగా, నీ ఇంట్లో పని పని వాళ్ళలాగా పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి మాటలు. నోరు పద్ధతిగా పద్ధతిగా ఉండండి. దౌర్జన్యాలు చేయడం కాదు, దౌర్జన్యాలు చేసే హక్కు ఎవరు ఇలా మీకు?
జై హింద్.